హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu Vlogs అండి. ఎంతో సింపుల్గా తక్కువ ఖర్చుతోనే ఎలా చాలా హ్యాపీగా వినాయకుని పూజ ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూపించాలి, చెప్పాలి అనుకుంటున్నాను. ఇల్లు అయితే మొత్తం బయట కడిగేసుకున్నామండి. నెక్స్ట్ వైపర్తోనైతే నీట్గా వాటర్ అంతా కొట్టేసాము. ఇంకొట్టేసి మొత్తం నెక్స్ట్ ఇంకా బయట అంతా ముగ్గులు అయితే నీట్గా పాప అయితే పెట్టేసిందండి. ఇంకా నేనేమో స్టవ్ దగ్గర కూడా నీట్గా ఫస్ట్ టైము ఎప్పుడు అలా అయితే చేయలేదు ముగ్గు పెట్టి వాటిని. జస్ట్ ఏంటంటే స్టవ్కే జస్ట్ బొట్లు పెట్టి ఎప్పుడు చేసుకునేదాన్ని. కానీ ఎందుకో ఈసారి ముగ్గు పెట్టాలనిపించింది. అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనకి వినాయకుడి పూజ అంటే. సరేలే ఉన్నంతలోనే చాలా బాగా చేసుకుందాం అన్న ఆలోచనతోనైతే కనుక ఇంక ఈ విధంగా ముగ్గులు పెట్టి అన్నీ చేసి పూజకి వంట అయితే స్టార్ట్ చేయాలైతే అనుకున్నానండి. నెక్స్ట్ ఇంకా పాప వీడియో అలా తీస్తూ ఉంటే ఇంక నేను త్వర త్వరగా వెళ్ళి స్నానం అయితే త్వరగా చేసుకొని అయితే వచ్చేసి ఇంకా మొత్తం చూడండి ఎంత నీట్గా అనిపించిందో వంటగది అంతా. నాకు చాలా పాజిటివ్ వైబ్రేషన్ లెక్క చాలా హ్యాపీ అనిపించింది మొత్తం. చూడండి, మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకున్నారా? ఇంక నెక్స్ట్ ఇంక ఈయనకి మార్నింగ్ ఛాయ్ ఇద్దామని పాల ప్యాకెట్ తెప్పించి ఛాయ్ కోసమేమో ఒక చిన్న గిన్నెలో కొన్ని పాలు, ఒక పెద్ద గిన్నెలో మిగతావి పరమాన్నం కోసమని పెట్టానండి స్టవ్ మీద. చూడండి, అంటే నాకు ఎక్కువగా ప్రసాదాలు అయితే చేసుకోవడం రాదు, చాలా సింపుల్గానే చేసుకుంటాను ప్రతి ఇయరు. అంటే పెద్ద పెద్ద వంటలు నేర్చుకోవాలని ఉంటుంది కానీ ఏంటంటే పిల్లలు తినరు, ఇంకా వండేవి స్వీట్ ఐటమ్స్ ఎక్కువగా రెగ్యులర్గా తినేటివి ఇంకా పిల్లలు తింటూ ఉంటారని ఇంకా అవే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పెద్ద పాప ఏమో ఇంకా మామిడాకులు తోరణం కడదామని అవి మంచిగా వాష్ చేసింది. ఇంకా నెక్స్ట్ ఆయనకు టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా శనగలు పొయ్యి మీద పెట్టుకొని ఇంకా నేనైతే అది స్టవ్ మీద కుక్కర్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇంకొక పక్క పులిహోరకి రైస్ అయితే ఈసారి తెప్పించానండి. అమ్మ వాళ్ళు ఏం చేశారంటే ఎండకాయలైనప్పుడు ధాన్యం ఎండబెట్టి ఆడించారు, అవి కొంచెం మెత్తగా అయిపోయాయి కాబట్టి ఇంక రైస్ బయట నుంచి తెప్పించి ఇంకా ఆ విధంగా పెట్టాల్సి వచ్చింది. ఇంకా పూజకు సంబంధించినవి అన్నీ దేవుడి కింద వేసుకోవడానికి, ఆ పీట మీద వేసుకోవడానికి ఒక 2 జాకెట్ ముక్కలు అన్నీ తెప్పించుకున్నానండి. ఫ్రూట్స్, అగరబత్తులు, తర్వాత దేవుడికి తాంబూలం దగ్గర ఒక 2 పెట్టడానికి, దేవుడికి పెట్టడానికి.
ఇంకా కొన్ని ఇంట్లో కొన్ని ఐటమ్స్, ఆనియన్స్ అటు తీసుకొని అయితే వచ్చారు. ఇంక ఇవన్నీ నేను వీడియో తీస్తుంటే మా పండు ఇంక పక్కనే కూర్చుంది. చూడండి, పరమాన్నానికి పెట్టిన పాలు కూడా అయిపు మరుగుతున్నాయి మంచిగానే. నెక్స్ట్ ఇంకొక పక్క రైస్కి పెట్టానని చెప్పాను కదా, అవి కూడా ఒక పక్క ప్రాసెస్ అవుతూ ఉంటే పెద్ద పాప మొత్తం దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ తీసి తోమడం, అవన్నీ నీట్గా చేయడం అనేవి చేసిందండి. ఇంకా నేనైతే 3 ప్రసాదాలు అయితే ప్రశాంతంగా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే రెగ్యులర్గా చేసేవైతే ఇవే చేస్తానండి నేను, శనగలు, పులిహోర, పాయసము. ఎందుకంటే పిల్లలకు ఆకలేస్తుంది, చాలా త్వరగా దేవుడికి పెట్టేయాలి. నాకేమో ఈయన కోసం నైట్ 12 వరకు ఉండి మార్నింగ్ త్వరగా లేవలేను, ఇంకా ఆ విధంగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే వినాయక చవితికి మనకి ఎవరైనా వినాయకుడిని ఇస్తే చాలా మంచిదండి. మనం పెట్టి అమౌంట్తో పెట్టి కొనుక్కునే కన్నా వేరే వాళ్ళు ఇస్తే మన ఇంటికి శుభం చేసే వినాయకుడు వచ్చి మన ఇంట్లో అన్నీ బాగుంటాయండి. అలా నాకు ముగ్గురు ఇచ్చారు. మా తమ్ముడే ఒక 2 తీసుకొచ్చాడు, అదే చిన్న బాబు వాళ్ళ ఫాదరు. నెక్స్ట్ ఇంకొకటేమో మా ఓనర్స్ ఒకటి పంపించారు. చూడండి, ఆ విధంగా మా ఇంటికి అయితే ముగ్గురు వినాయకుళ్ళు వచ్చారు. అందుకే అందరూ అన్నారు, ఏంటి ముగ్గురు వినాయకుల్ని పెట్టి పూజ చేస్తావా ఏంటి అని. మా చిన్నప్పుడు స్కూల్లోని ప్రతి స్టూడెంట్ స్కూల్కి వినాయకులు పట్టుకెళ్తే మా సార్లేమో మొత్తం వినాయకులన్నీ ఒక టేబుల్ మీద పెట్టి వినాయక పూజ చేసేవాళ్ళండి. మన ఇంటికి వినాయకుడు రావడమే చాలా గొప్ప. అలాంటిది ఒక్క వినాయకుడికే పూజ చేసి మిగతా వినాయకుల్ని అలా వదిలేయడం అనేది నాకు మంచిగా అనిపించలేదండి. ఎవరేమనుకున్నా నాకు అనవసరం, దేవుడు మన ఇంటికి వచ్చాడు, మనం పూజ చేసుకోవాలి. ఆ విధంగా ఉన్నంతలో చాలా ప్రశాంతంగా నాకు వచ్చిన బుక్ చదివి మంత్రాలతోనైతే మంచిగా పూజ అయితే చేసుకొని ఇంకా ప్రసాదాలు కూడా దేవుడికి పెట్టి హారతి అయితే ఇచ్చి ఆ విధంగా అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నామండి. ఈసారి మా ఆయన మాత్రం ఇంకా డ్యూటీలోనే పూజ చేసుకున్నారు, ఇంక వెళ్ళిపోయారు డ్యూటీకి అయితే. ఏం చేస్తాం మరి, అవ్వదు కదా మనకి. అతివృష్టి అనావృష్టి ఉన్నంతలోనే హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాం ముగ్గురుమిని. ఫొటోస్ అయితే దిగాంలేండి. మీ అందరి పూజ కూడా ఇలానే సింపుల్గా అయిందా? చూడండి, పెద్ద పాపని కళ్ళు తెరవమంటుంటే వీడియో కోసం వాళ్ళు చూడండి, దేవుడి వైపు ఒకవైపు మొక్కుతారు, నా వైపు ఇలాగాను. ఓకేనా, అందరికీ బాయ్ అండి.